ఒకప్పుడు యుద్ధాలు వస్తే అంటే భావజాలం ఒకరి భావజాలం ఒకరి పడక, సిద్ధాంతాలు వేరే యుద్ధాలు రావడం చూసాం. లేదనుకుంటే భూభాగాల్ని ఆక్రమించడం వల్ల యుద్ధాలు వచ్చేవి. కానీ భవిష్యత్తులో యుద్ధాలు అలా కాదు. భవిష్యత్తులో యుద్ధాలు వేరే రకాలుగా వస్తాయంటూ ఇప్పుడు chief of defence staff Anil Chauhan గారు అయితే ఒక 4 విషయాలు చెప్పారు యుద్ధం రావడానికి. అంటే భవిష్యత్తులో యుద్ధాలు ఏ విధంగా వస్తాయి, ఆధునిక యుద్ధాలు కేవలం ఇలాంటి భూభాగాల గురించి మాత్రమే కాదు, ప్రపంచంలోనే రాజకీయంగా బలపడడానికి రాజకీయ ఒత్తిళ్ల గురించి కూడా యుద్ధాలు వస్తాయి. పోటీ, సంక్షోభం, ఘర్షణ ఇలాంటి విషయాల్లో శాంతి యుద్ధానికి మధ్య తేడా తెలియకపోవడం కూడా యుద్ధం రావచ్చు. ఇక మూడవది ప్రజల ప్రాధాన్యాలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం. ఇక నాలుగవది విజయాన్ని నిర్ణయించే కొలమానాల్లో మార్పులు రావడం. ఈ 4 విషయాల్లో మాత్రమే యుద్ధాలు వస్తాయి భవిష్యత్తులో. ఇక ఈ సరిహద్దులు ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. వస్తే అందులో ఒక కారణం కావచ్చు, కానీ ప్రధానంగా అన్ని దేశాలు కూడా రాజకీయ లక్ష్యాలను చేరుకోవడానికి యుద్ధాలు చేస్తాయి. అది ఏ యుద్ధమైనా కావచ్చు. ఇప్పుడు సుంకాలతో అమెరికా మనపై విరుచుకుపడుతుంది, అది ఒక యుద్ధమే, ఆర్థిక యుద్ధం. అలాగే చైనా బయోవారు చేస్తుంటది. మొన్న కరోనా లాంటి వైరస్లను విడిచిపెట్టి బయోవారు చేసి అందరికీ నష్టపరిచి అది లాభం చేకూర్చుకుంది. అలాగే పాకిస్తాన్ ఉగ్రదాడులు డైరెక్ట్గా ఇలాంటివంటే చేతగాక ఉగ్రదాడులు చేస్తుంది, దీనికి ఆ సైబర్ ఇది తెలియదు కాబట్టి. ఇలా అనేక విధాలుగా వీళ్ళైతే ఒక్కొక్క యుద్ధం ఒక్కొక్కలా ఉంటుంది. భారతదేశం ఆపరేషన్ సింధూరు తర్వాత ఇంకా ఆధునికంగా తయారయ్యింది. అయితే మనం ఎవరి జోలికి వెళ్ళం, మన జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇక భారతదేశం ప్రపంచంలోనే టాప్ 3లోనే డిఫెన్స్ వ్యవస్థ కలిగి ఉంటుందంటూ అనిల్ చౌహాన్ గారు అయితే చెప్పడం జరిగింది.